Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం నమో భగవతే రామకృష్ణాయ. సంసార సాగరంలో ఈదులాడుతూ తీరం తెలియక తల్లడిల్లుతున్నా ఈ సాగరంపై వ్యామోహం వీడదు మనకు. ఎండమావుల వెంట పరుగులు తీస్తుంటాం, ఎడారి మంటలకు చలి కాచుకుంటూ ఉంటాం. మోహపు తెరలు కమ్ముకుంటున్నా ఆ మాయాజాలపు మైకంలోనే మునిగిపోతున్నాం. కాని ఆ మాయను సృజించిన మాధవుడే మళ్లీ మనల్ని మేల్కొలిపేందుకు అవతార పురుషుల రూపంలో ఆగమిస్తాడు. జీవితంలోని క్లిష్ట సమస్యలను ఆ భగవంతుడే పరిష్కరిస్తాడు. నిగూఢ విషయాలను సైతం ఎంతో సామాన్య విషయాల మాదిరిగానే అవలీలగా పసిపిల్లలకు కూడా బోధపడేలా బోధించగలడు. అతడి దివ్యతేజం తరతరాలుగా పేరుకుపోయిన అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది అంటారు భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస. అలాంటి కోవకు చెందిన మహనీయులే ఆదిశంకరాచార్యులు. జ్ఞానాంజన ద్వారా మనిషి మనోనేత్రంలోని భేదభావ చత్వారాన్ని పరిహరించిన ప్రజ్ఞావంతులు వారు. ఆ పరంపరలో శంకరాచార్యులు మానవాళికి అందించిన అద్భుత జ్ఞానబోధ భజగోవిందం. ఒకరోజు శిష్య సమేతులై శంకరాచార్యుల వారు కాశీనగర వీధుల్లో పయనిస్తూ ఉన్నారు. దూరంగా ఓ ఇంటి ముందు వ్యాకరణ సూత్రాన్ని వల్లివేస్తున్న వృద్ధ బ్రాహ్మణుణ్ణి చూశారాయన. జీవిత సంధ్యా సమయంలో కూడా భగవంతుడిపై దృష్టి మరల్చక లౌకికమైన జ్ఞానం కోసం తపిస్తున్న ఆ వ్యర్థజీవిపై సానుభూతి కలిగింది ఆదిశంకరులకు. వెంటనే అతన్ని ఉద్దేశించి భజగోవిందం భజగోవిందం శ్లోకాన్ని ఆసువుగా గానం చేశారు. మానవుడి అస్తవ్యస్త జీవితాన్ని చూసి హృదయం ద్రవించిన శ్రీ శంకరులు అంతటితో ఆగక మానవ జీవన వికాసానికి దోహదపడే 12 శ్లోకాలు చెప్పారు. వీటిని ద్వాదశ మంజరీక స్తోత్రం అంటారు. శంకరాచార్యుల వారిని అనుసరించి నడుస్తున్న 14 మంది శిష్యులు ఆచార్యుల వారి బోధతో ఉత్తేజితులై ఒక్కొక్కరు ఒక్కొక్క శ్లోకం చొప్పున 14 శ్లోకాలు చెప్పారు. వీటిని చతుర్దశ మంజరీక స్తోత్రం అంటారు. శిష్యులు రచించిన ఈ చతుర్దశ మంజరీక స్తోత్రాన్ని ఆలకించి సంతృప్తి చెందిన పూజ్యపాదులు ఆశీర్వచనంగా చివరి 4 శ్లోకాలు చెప్పారు. మొత్తం కలిసి 30 శ్లోకాలుగా ఏర్పడిన ఈ గ్రంథం భజగోవిందం అనే పేరుతో ప్రాచుర్యం పొందింది. మానవుని మనస్సులోని మోహాన్ని పారదోలే శక్తి గలది కనుక దీనిని మోహముద్గరం అని కూడా పిలుస్తారు. ఈ స్తోత్రాల్లో ఆదిశంకరాచార్యులు అమ్మలా లాలనగా బుజ్జగించి చెప్పడం లేదు. అపరాధి అయిన కొడుకును దండించి దారిలో పెట్టే తండ్రిలా హెచ్చరిస్తున్నారు. తీవ్రస్వరంతో తట్టి లేపుతున్నారు. ఆ స్తోత్ర మంజీరంలోని తొలి శ్లోకమిది. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఓ మూర్ఖుడా, గోవిందుని భజింపుము, గోవిందుని భజింపుము. నీ మరణ సమయం ఆసన్నమైనప్పుడు నీవు వల్లెవేస్తున్న ఈ వ్యాకరణ సూత్రాలేవి నిన్ను రక్షించవు అంటూ హితవు పలుకుతున్నారు శంకరులు. కాశీలో ఆ వృద్ధుడు వల్లెవేస్తున్న ఈ డుక్రుంకరణి అనేది పాణిని వ్యాకరణ సిద్ధాంత కౌముదిలోని పాఠం. అంతటి వయస్సులో ఈ వ్యాకరణ సూత్రాలను నేర్చుకుని అతను సాధించేదేమిటన్నది శంకరులకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అడుగడుగునా ఇలాంటి వయోవృద్ధులే మనకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రాణం పోసుకుంది మొదలు తుచ్చమైన ఈ ప్రాపంచిక సుఖాల వలలో పడి కొట్టుకుపోవడంతోనే సరిపోతుంది. శ్మశానానికి సన్నిహితమయ్యే రోజొకటి వస్తుందని, అలా సంప్రాప్తించే కాలంలో మనల్ని ఈ లోకపు పోకడలేవి కాపాడలేవని గుర్తించలేకపోతున్నాం. తలలు బోడులవుతున్న తాపత్రయాల్ని వీడలేకపోతున్నాం. శాశ్వతంగా ఈ లోకంలోనే ఉండిపోతామన్న భ్రాంతిలో పడి పరమాత్ముడు ఒకడున్నాడు, అతడే మనకు పరమ ఆప్తుడన్న సంగతే మర్చిపోతున్నాం. పైగా భక్తి భావాన్ని పెంచని శాస్త్ర అధ్యయనాలతో, వాదోపవాదాలతో కాలం గడుపుతున్నాం. ఆ దేవదేవుడి నామస్మరణనే విస్మరిస్తున్నాం. అందుకే శంకరాచార్యులు ఇక్కడ గోవిందుని నామాన్ని భజన చేయమంటున్నారు. అలా ఆయన నామస్మరణ ద్వారా భగవంతుడితో చెలిమి చేసుకోమంటూ భగవాన్ శ్రీ రామకృష్ణులు ఓ ఇద్దరు మిత్రుల ఉదంతంతో సరళ సుందరంగా వివరించారు. ఇద్దరు మిత్రులు ఒక తోటలోకి వెళ్లారు. వారిలో లోకజ్ఞానం అధికంగా ఉన్న వ్యక్తి తోటలోని మామిడి చెట్లను లెక్కించనారంభించాడు. అంతేకాకుండా చెట్టు చెట్టుకు ఎన్ని కాయలున్నాయో, మొత్తం మీద తోట ఎంత ధర పలుకుతుందో అంచనా కట్టసాగాడు. అతడి మిత్రుడు తోట యజమాని వద్దకెళ్ళి అతడితో మెల్లగా స్నేహం చేసుకుని ఒక చెట్టును సమీపించాడు. యజమాని అనుమతి పొంది పళ్ళు కోసుకుని తినసాగాడు. వీరిద్దరిలో బుద్ధిశాలి ఎవరు? మామిడి పళ్లను తింటే నీ ఆకలి తీరుతుంది, అంతేకాని చెట్లను ఆకులను లెక్కించి అంచనాలు కడితే లాభమేమిటి? శుష్క పండితుడు సృష్టి ఉత్పత్తి క్రమాలను కనుగొనే యత్నంలో వ్యర్థకాలయాపన చేస్తాడు. కాని విజ్ఞుడు, వినమ్రుడు, విజ్ఞాని అయిన వ్యక్తి సృష్టికర్తతో చెలిమిని సముపార్జించి అతడి ప్రసాదంలో లభించే బ్రహ్మానందాన్ని అనుభవిస్తాడు. శాస్త్రాల ద్వారా భగవంతుణ్ణి చూడగలమా? మహా అయితే వాటిని చదవడం వల్ల భగవంతుడు ఉన్నాడని నమ్మకం కలగవచ్చు. కాని లోతుగా మునగనిదే ఆయన దర్శనము ఇవ్వడు. వేల పుస్తకాలు చదవచ్చుగాక, వేలాది శ్లోకాలు వల్లించవచ్చుగాక, కాని మనోవ్యాకులతతో ఆయనను ఆరాధించనట్లయితే ఆయనను అందుకోలేం.
శుష్క పాండిత్యంతో లోకులను మైమరిపించవచ్చు, కానీ భగవంతుణ్ణి ఆకట్టుకోలేం. ఇలా భగవంతుడిపై అహేతుకమైన భక్తిని ప్రాప్తించుకోవాలే తప్ప కేవలం శాస్త్రాలు గ్రంథాలు చదవడం వల్ల లాభం లేదు. అందుకే శ్రీకాళహస్తీశ్వర శతకంలో మహాకవి ధూర్జటి ఒక పద్యం ద్వారా ఏం చెప్పారంటే, ఆ పరమాత్ముడిని మెప్పించిన ఆ సాలెపురుగు ఏ వేదాలని చదివింది? ఇక సర్పం తర్క వ్యాకరణాదులతో కూడిన ఏ శాస్త్రాల్ని అభ్యసించింది? ఏనుగు ఏ విద్యల్ని ఆపోసన పట్టింది? చెంచువాడైన భక్త కన్నప్ప ఏ మంత్రాల్ని ఉపాసించాడు? అయినా వారంతా నీకు సేవ చేసి ముక్తి పొందలేదా? మరి భక్తిని ముక్తిని ప్రసాదించని ఈ చదువులు, ఈ జ్ఞానం మనకెందుకు? కానీ దురదృష్టవశాత్తు మనలో చాలామంది శుష్కమైన శాస్త్ర సమాచారాన్నంతా వల్లివేస్తూ వాదోపవాదాలలో మునిగి తేలుతూ వాటికి మూలమైన మంగళాకారుడిని మాత్రం మర్చిపోతున్నారు. ముఖ్యంగా ఆధునిక జీవితంలో ఆధ్యాత్మిక పారమార్థిక వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించాల్సిన పెద్దలు కూడా సంశయాత్ములై మిగిలిపోతున్నారు. రాబోయే తరాలకు ఆదర్శంగా నిలవలేకపోతున్నారు. భౌతిక స్థాయిని మించి బుద్ధిని వికసింపజేసుకోలేక విషయవాసనల్లోనే మునిగిపోతున్నారు. గృహస్థ ధర్మంలో విధిగా పాటించాల్సిన నియమాల్ని విస్మరిస్తూ బతుకు మలిసంధ్యలో కూడా భౌతిక సుఖాల కోసమే వెంపర్లాడుతున్నారు. అందుకే చాలామంది చేదస్తంతో కూడిన వృద్ధులే సమాజంలో మనకి తారసపడుతున్నారు. దీనికి కారణం వారు ఒక వయస్సు తర్వాత కూడా భగవంతుని వైపు నడక సాగించలేకపోవడమే. కాశీలో ఆ ముదుసలిలా ఇంకా సంసార లంపటంలో లోలకంలా వేలాడుతున్నారు. విషయ వాసనల విషాన్ని సేవిస్తున్నారు. అందుకే చాలామంది ముఖాల్లో వివేక వైరాగ్యాల జాడే కనిపించడం లేదు. ఏ క్షణంలో ఎవరి ఊపిరి ఆగిపోతుందో చెప్పలేం. బాధ్యతలన్నీ తీరాక భగవంతుని నామాన్ని స్మరించుకుందామనుకుంటే అంతకంటే మించిన అవివేకం మరొకటి లేదు. అలాగని ఆ భగవంతుడిపై ప్రేమ ఆస్తిపాస్తుల్లా వారసత్వంగా వచ్చేది కాదు. ఎవరికి వారే పెంచుకోవలసిన పసిడి పంట అది. అందుకే భక్తరామదాసు ఏమన్నారంటే, ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ, మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి అంటూ వార్ధక్యమేర్పడినప్పుడు, నేనున్న చోటికి మరణ సమయంలో యమదూతలు వచ్చినప్పుడు, రోగాలు అతిశయించినప్పుడు, అంతిమ సమయంలో గొంతులో శ్లేష్మం నిండి ఉన్నప్పుడు, చివరి క్షణాల్లో బంధువులు చుట్టుముట్టుకొని ఉన్నప్పుడు మిమ్మల్ని స్మరించడం సంభవిస్తుందో లేదో అన్న ముందు చూపుతో ఆ దశరథ రాముడిని ముందు నుంచి భజించి సేవించుకున్నాడు, ముక్తిని పొందాడు. జై శ్రీరామకృష్ణ.